వరల్డ్ మ్యాప్లో ఇతర దేశాలతో చూస్తే న్యూజిలాండ్ అనేది చాలా దూరంగా ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ముంబై నుంచి ఏరోప్లేన్లో న్యూజిలాండ్ అనేది చేరుకోవాలనంటే Arabian Sea, Indian Ocean, Australia ఆస్ట్రేలియాని cross చేసి దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై గంటల వరకు ఫ్లైట్లో ట్రావెల్ చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇతర దేశాల కింద దూరంగా ఉన్న ఐలాండ్కు మనుషులు ఎలా చేరి ఉంటారనేది నాకు డౌట్ వచ్చి న్యూజిలాండ్కి సంబంధించిన ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ చేశాను అనమాట. అందులో నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వెయ్యి సంవత్సరాల క్రితం మావోరి తెగకు సంబంధించిన గిరిజనులు అందులో అడుగుపెట్టారని రాసిందనమాట. అయితే పసిఫిక్ ఓషన్లో ఉన్న పాలినేషియన్ ఐలాండ్ ఐలాండ్లో నివసించే వారిని వారిని మావూరి ట్రైబ్స్ ట్రైబ్స్ అని పిలుస్తారన్నమాట. పదమూడో శతాబ్దంలో ఈ మావూరి ప్రజలు తమ చుట్టూ ఉన్న తమ చుట్టూ ఉన్న ద్వీపాలను వదిలేసి పెద్ద పెద్ద పడవల్లో న్యూజిలాండ్కి చేరిపోయారు. ఆ పాయింట్ ఆఫ్ టైంలోనే మరో పక్క మంగోల్స్ అండ్ చెంఘిజ్ ఖాన్ మొత్తం యురేషియాని తన యొక్క ఆధీనంలో తీసుకున్నాడు అనమాట. అయితే ఈ మావూరి ప్రజలు తన సొంత ఐలాండ్ వదిలేసి న్యూజిలాండ్ రావటానికి కారణం ఏంటా అని కొన్ని ఆర్టికల్స్ చూసినప్పుడు నాకు మా ఊరికి సంబంధించిన హిస్టారికల్ ఎవిడెన్స్లో కొన్ని తప్పులు ఉన్నట్టు నాకు అనిపించింది అనమాట. యాక్చువల్ మా ఊరి చరిత్ర ప్రకారం వీళ్ళు పదమూడో శతాబ్దం కంటే ఐదు వందల సంవత్సరాల కంటే ముందే, అంటే ఏడు వందల యాభై ఏడీలో కూపి అని ఒక మావూరి తెగకు సంబంధించిన జాలరి న్యూజిలాండ్ని డిస్కవరీ చేశాడనమాట. విషయం ఏంటంటే ఈ కూపి తన కోసం తన తెగవారి తన యొక్క తెగవారి కోసం జాలరి చేసేవాడు అనమాట. జాలరి అంటే ఐడియా ఉంది కదా, చేపలు పట్టేవాడు అనమాట. దాంతో పాపం వీళ్ళ మెయిన్ సోర్స్ ఆఫ్ ఫుడ్ వచ్చేసి చేపలే కాబట్టి సో దాంతో వీళ్ళు తిండి కోసం చాలా తిప్పలు పడేవాళ్ళు అనమాట. ఇక దాంతో వీళ్ళు ఏం చేశారంటే తినడానికి మంచి ఫుడ్, ఉండటానికి ఒక కొత్త నివాసం, ఇవన్నీ వెతుక్కుంటూ కొంతమంది జాలర్లతో కలిసి వీళ్ళు ప్రయాణం సాగించారనమాట. సో కొన్ని రోజులు ప్రయాణం తర్వాత వాళ్ళకు ఒక పెద్ద పెద్ద పర్వతాలతో ఒక ఐలాండ్ కనిపించిందనమాట. సో ఆ ఐలాండే వీళ్ళకి ఈ న్యూజిలాండ్ అనమాట. మనుషులు ఎవ్వరూ లేని ఈ ప్రదేశంలో గొర్రెలు, మేకలు, అంతేకాకుండా ఆ పక్షులు, మళ్ళీ ఫ్రూట్స్ ఇవన్నీ కనిపించిన ఈ యొక్క దీవిలో వీళ్ళకి ఇదే మంచి ప్రదేశం అని ఈ కూపేకి బాగా భావించాడనమాట. సో దాంతో ఈ కూపే ఏం చేశారంటే తనతో పాటు వచ్చిన కొంతమంది జాలర్లని జాలర్లని తిరిగి వెళ్ళి పాలినేషియాకి వెళ్ళి అక్కడున్న అక్కడ అక్కడున్న వాడిని కూడా కొంతమందిని ఇక్కడ తీసుకురమ్మని సమాచారం అందించాడనమాట. సో వీళ్ళు వెంటనే బయలుదేరి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకుని ఇక్కడికి వచ్చారనమాట.
సో అలా మెల్లమెల్లగా న్యూజిలాండ్లో మావోరి జనాభా పెరుగుదల అనేది పెరుగుతూ పోయిందనమాట. అంతేకాకుండా వీళ్ళు పదిహేడవ శతాబ్దం వరకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా వాళ్ళు చాలా హాయిగా నివసించగలిగారన్నమాట. మిగతా దేశాలతో వీళ్ళు చాలా దూరంగా ఉండటం వలన వీళ్లకు ఎటువంటి శత్రుత్వం కానీ ఎటువంటి గొడవలు కానీ ఉండే ఉండేవి కాదన్నమాట. కానీ ఆ సంతోషం వాళ్లకు ఎన్నో రోజులు మిగలలేదన్నమాట. పదిహేడవ శతాబ్దంలో వెస్టర్న్ దేశాల వాళ్ళు తమ యొక్క పవర్ని ప్రపంచ దేశాలన్నీ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చాయన్నమాట. ప్రపంచమంతటా ఉన్న కొత్త కొత్త ప్రదేశాలను, దేశాలను ఈ వెస్టర్న్ దేశాల వాళ్ళు ప్రపంచం నలుమూలన వీళ్ళందరినీ పంపించేవాళ్ళు అనమాట. అలా వాళ్ళకు అనుకూలంగా ఉన్న ప్రదేశాలన్నీ ఆక్రమించుకుని తమ యొక్క పవర్స్ని చూపించేవన్నమాట. అందులో భాగంగానే పసిఫిక్ ఓషన్కి దక్షిణ భాగంలో ఉన్న ఏదైనా ఒక దేశం ఖచ్చితంగా ఉండిద్దని వాళ్ళు ఐడెంటిఫై చేసి ఏబుల్ టెస్మాన్ని అటువైపు పంపించారనమాట, దక్షిణ భాగం వైపు. ఈ క్రమంలోనే అతను పదహారు వందల నలభై రెండులో న్యూజిలాండ్ని ఈ న్యూజిలాండ్ని అతను ఏం చేశాడంటే డిస్కవర్ చేశాడనమాట. న్యూజిలాండ్లో అడుగుపెట్టిన వెంటనే మావూరి తెగకు చెందిన ప్రజలందరూ అతని పైన అటాక్ చేశారన్నమాట. సో ఫ్రెండ్స్, ఆ దాడికి తట్టుకోలేక ఇతను పారిపోయాడు అనమాట వెంటనే. మళ్ళీ పదిహేడు వందల అరవై తొమ్మిదిలో ఒక ఒక ఇంగ్లాండ్ ఆఫీసర్ జేమ్స్ కుక్ న్యూజిలాండ్లో అడుగుపెట్టాడు అనమాట. ఇతని పైన కూడా మావూరి తెగకు సంబంధించిన ప్రజలందరూ కూడా అటాక్ చేశారు. కానీ ఇతను ఏం చేశాడంటే తెలివిగా ఒక ఆర్మీని తన వెనకమాల పెట్టుకుని వచ్చాడనమాట. ఆ దెబ్బతో ఆర్మీకి మరియు మావూరి తెగకు సంబంధించిన ప్రజలకు భీకరమైన యుద్ధం అనేది సంభవించిందనమాట. నిజానికి ఈ యుద్ధంలో మావూరి తెగకు సంబంధించిన నాయకులు చాలామంది కూడా చనిపోయారు. కానీ చివరాఖరికి వాళ్ళు విజయాన్ని సాధించారు. కానీ జేమ్స్ కుక్ తన యుద్ధంలో ఓడిపోయినా సరే పకడ్బందీగా ఆ యొక్క ప్రదేశానికి సంబంధించిన ఒక మ్యాప్ అనేది రెడీ చేసుకుని తిరిగి ఇంగ్లాండ్కు పారిపోయాడు అనమాట. మళ్ళీ పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ మ్యాప్ని కానీ పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ మ్యాప్ సహాయంతో యూరోపియన్లు మళ్ళీ ఈ ఐలాండ్లో అడుగుపెట్టారనమాట. కానీ ఈసారి మాత్రం వీళ్ళు మావూరి తెగకు సంబంధించిన ప్రజలతో చాలా స్మార్ట్గా డీల్ చేశారనమాట. న్యూజిలాండ్లో తమ యొక్క నేవల్ పోర్ట్ అనేది నిర్మించటం స్టార్ట్ చేశారనమాట. సో ఈ దెబ్బతో బ్రిటిషర్లు వంద సంవత్సరాల్లో వంద సంవత్సరాల లోపే న్యూజిలాండ్ని ఆక్రమించుకోవడం చేశారనమాట. అంతేకాకుండా పద్దెనిమిది వందల నలభైలో బ్రిటిషర్లకి అంతేకాకుండా మావూరి తెగకు సంబంధించిన ప్రజలకి ఒక ఒప్పందం అనేది స్టార్ట్ అయ్యింది.
ఈ ఒప్పందాన్ని the treaty of వైటంగి అంటారన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఈ ఒప్పందం తర్వాత పూర్తిగా న్యూజిలాండ్ అనేది బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయిందనమాట. ఫైనల్గా ఆ వంద సంవత్సరాల్లో రెండు లక్షలుగా ఉన్న జనాభా మొత్తం నలభై వేలకు పడిపోయిందనమాట. ఫ్రెండ్స్, ఈ జనాభా అంతా తగ్గుదలగా తగ్గుదలకి మెయిన్గా రెండు రీజన్లు ఉన్నాయి. నెంబర్ వన్ ఏంటో మీకు తెలుసా? యూరప్లో కామన్గా ఉన్న జబ్బుల్ని బ్రిటిష్ వారు తమ వెంట న్యూజిలాండ్కి తీసుకొచ్చారు. మావోరి ప్రజల్లో సంబంధించిన వారిలో ఎటువంటి వారికి కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది లేకపోవటం వలన యూరప్ ప్రజలు న్యూజిలాండ్లో అడుగు అడుగు పెడుతున్న కొద్దీ లోకల్ మావోరి ప్రజలందరూ కూడా మరణాలు అనేవి ఎక్కువ సంభవించాయన్నమాట. నెంబర్ టూ, పంతొమ్మిదవ శతాబ్దంలో న్యూజిలాండ్ ఒక యుద్ధ భూమిలాగా మారిందనమాట. The treaty of Waitangi sign చేసిన ఐదు సంవత్సరాల్లో కూడా ల్యాండ్ ఓనర్షిప్ గురించి బ్రిటిష్ వాళ్లకు లోకల్ మావోరి ప్రజలకు యుద్ధాలు అనేవి బాగా జరిగాయి అన్నమాట. అంతేకాకుండా ఈ యుద్ధాలు కూడా నలభై సంవత్సరాల వరకు కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి సంవత్సరం వరకు మ్యాక్సిమం మావోరి నాయకులు చనిపోయే వరకు ఈ యుద్ధాన్ని అనేది ఆపారనమాట. చివరికి బ్రిటిష్ ప్రజలకు లోకల్ ప్రజలని డెవలప్మెంట్కి ముందుకి సాగనివ్వకోకుండా మనం ఎదగలేమనుకుని తెలుసుకుని వారిని ఇన్వాల్వ్మెంట్ చేయకోకుండా మనం ఎదగలేమనుకుని బ్రిటిష్ వారు తెలుసుకుని బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేశారంటే అక్కడి నుంచి లోకల్ యొక్క లోకల్లో జరుగుతున్న హోటల్ కానీ ఏదన్నా కావచ్చు, ప్రతి ఒక్క బిజినెస్లో కూడా వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటూ వాళ్ళ యొక్క బిజినెస్ అనేది కొనసాగిస్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా ఇక ఆ న్యూజిలాండ్లో శాంతియుత వాతావరణం అనేది కొనసాగుతూ న్యూజిలాండ్ అనేది ఒక ప్రశాంతమైన దేశంగా కొనసాగిందనమాట. అయితే న్యూజిలాండ్ దాదాపు ఎంత డెవలప్డ్ కంట్రీ అయినా సరే ఎయిటీ పర్సెంటేజ్ ఖాళీగా ఉంది. ఇది ఎందుకు ఖాళీగా ఉందని నేను రీసెర్చ్ చేసిన ఈ రీసెర్చ్లో నాకు కొన్ని అమేజింగ్ విషయాలు అనేవి తెలిసినాయి అన్నమాట. న్యూజిలాండ్ ప్రజలు సౌత్లో ఉండకపోవటానికి మెయిన్ రీజన్ ఆ ఐలాండ్ ఎటువంటి బేసిక్ కన్స్ట్రక్షన్ అనేది కూడా చేయలేము. ఎందుకంటే ఆ భాగంలో చాలా పెద్ద పెద్ద పర్వతాలు అనేవి ఉన్నాయన్నమాట. దాంతో అక్కడ రోడ్స్ లాంటి కనీస సౌకర్యాలు కూడా నిర్మించలేమన్నమాట మనం. సో ఈ పర్వతాలకి తూర్పు దిక్కున ఉన్నటువంటి భూములు కూడా కనీస సారవంతమైన భూములు కూడా కాదన్నమాట. కాబట్టి అక్కడ వ్యవసాయం కూడా సాధ్యం కాదు.
అందుకే న్యూజిలాండ్ యొక్క మె మెజారిటీ పాపులేషన్ నార్త్ ఐలాండ్లోనే ఉంటుందన్నమాట. అయితే ఈ దేశంలో ఉన్న పాపులేషన్ స్టేటేజ్ స్ట్రాటజీని పరీక్షించడం కోసం న్యూజిలాండ్ గవర్నమెంట్ అనేది ఇమిగ్రేషన్ న్యూజిలాండ్లో నాన్ నాన్ వైట్ ప్రజలకు ఎంట్రీ అనేది ఉండేది కదన్నమాట. అందువల్ల నైన్టీన్ ఫిఫ్టీ వరకు న్యూజిలాండ్ జనాభా అనేది కాన్స్టెంట్గా ఉండేదన్నమాట. ఈ రిస్ట్రిక్షన్ని తొలగించిన తర్వాత నుంచి చైనా, ఫిలిప్పీ అండ్ ఇండియా నుంచి న్యూజిలాండ్లో స్థిరపడటం అనేది స్టార్ట్ చేశారనమాట. దాంతో న్యూజిలాండ్ పాపులేషన్ అనేది బాగా డెవలప్ అయిందనమాట. ప్రస్తుతం న్యూజిలాండ్ పాపులేషన్లో దాదాపు ట్వంటీ వన్ పర్సెంటేజ్ మంది జనాభా మొత్తం కూడా వేరే దేశం నుంచి వచ్చి స్థిరపడిన వారే వాళ్ళు. దేశంలో ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ప్రజలు మొత్తం కూడా దాదాపు పాపులర్ ప్రదేశాల్లో స్థిరపడిన వారు మాత్రమే. అందుకే ప్రపంచంలో లీస్ట్ అఫోర్డబుల్ సిటీస్లో ఆక్లాండ్ కూడా ఒకటి అనమాట. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ తక్కువగా ఉంది, కానీ హౌసింగ్ అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉందన్నమాట. హౌసింగ్ రిక్వైర్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంది, ల్యాండ్ మాత్రం చాలా తక్కువగా ఉంది. ఈ ప్రాబ్లమ్ని పరీక్షించడానికి న్యూజిలాండ్ గవర్ గవర్నమెంట్ అనేది ఆక్లాండ్ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న వైకాటా ప్రాంతం ప్రాంతానికి ప్రజలు షిఫ్ట్ అవడానికి సహాయంగా ఎనిమిది వేల డాలర్లు ఆఫర్ చేస్తుందన్నమాట.